ఇండియన్ బ్యాంకు నుంచి తీసుకున్న రుణం తిరిగి చెల్లించని కారణంగా రాష్ట్ర మంత్రి గంటా శ్రీనివాసరావుతో పాటు ఆయన బంధువుల ఆస్తులు స్వాధీనం చేసుకోబోతున్నారు. తాజాగా Pratyusha resources and infra private limited కోసం కుదవపెట్టిన మరో రెండు విలువైన స్థిరాస్తులను ఇండియా బ్యాంక్ స్వాధీనం చేసుకుంది. ఈ మేరకు ఇండియన్ బ్యాంక్ బుధవారం ఓ ఆంగ్ల పత్రిక ప్రకటన జారీ చేసింది. వరుస ఆస్తుల స్వాధీన ప్రకటనలు జారీ కావడం రాజకీయంగా కలకలం రేపుతుంది. మంత్రి గంటా బంధువులు భాస్కర్ రావు సోదరుడు పేరిట ఉన్న ఈ కంపెనీ విశాఖపట్నం డాబా గార్డెన్లో ఇండియన్ బ్యాంకు నుంచి రెండు వేల ఐదులో దాదాపుగా నూట నలభై ఒక్క కోట్లు రుణం తీసుకున్నారు. ఈ రుణాన్ని సకాలంలో తిరిగి చెల్లించని కారణంగా వడ్డీతో కలిపి అది నూట తొంభై ఆరు కోట్ల వరకు బకాయి పేరుకుపోయింది. దీన్ని చెల్లించాలంటూ పలుమార్లు నోటీస్ జారీ చేసిన కంపెనీ నుంచి స్పందన రాలేదు. దీంతో Pratyusha global trend private limited కంపెనీలకు చెందిన ఆస్తులతో పాటు ఈ రుణం కోసం మంత్రి శ్రీనివాసరావు, కంపెనీ డైరెక్టర్లు పరుచూరి రాజారావు, పరుచూరి వెంకటయ్య, ప్రభాకర్ రావు, పరుచూరి వెంకట భాస్కర్ రావు, కొండయ్య బాలసుబ్రహ్మణ్యం, నామిని అములయ్య ఆస్తులను గత డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై ఆరో తేదీ వరకు స్వాధీనం చేసుకున్నట్టు ఇండియన్ బ్యాంకు అధికారికంగా ప్రకటించింది. తాజాగా స్వాధీనం చేసుకున్న ఆస్తులివే. తమిళనాడులోని కాంచీపురం జిల్లాలో సైదాపేట తాలూకా శిషోర్ టౌన్ పరిధిలో షోలింగనూర్ గ్రామంలో survey number twelve by one, thirteen by one part, thirteen by two పార్ట్లో ఆరు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో కలిగి ఉన్న plot plot number two eighty one ఏను ఫిబ్రవరి పదహారున స్వాధీనం చేసుకున్నట్టు ప్రకటించారు. తెలంగాణలోని రంగారెడ్డి జిల్లాలో రాజేంద్ర నగర్ మండలం మణికొండ జాగిర్ గ్రామంలో సర్వే నెంబర్ టూ జీరో వన్లో ల్యాంకో హిల్స్ టవర్స్ ఫైవ్లో అరవై ఏడు పాయింట్ టూ చదరపు గజాల విస్తీర్ణం కలిగిన మొదటి రెండో అంతస్తులను ఫిబ్రవరి పదిహేడవ తేదీన స్వాధీనం చేసుకున్నట్టు ప్రకటించారు.